నమస్తే, welcome to metro Udayam news. ఈ రోజు వరంగల్ జిల్లాలో పిఎఫ్ఆర్ డిఏ పెన్షన్ పథకం గూర్చి వరంగల్ జిల్లా మేనేజర్ అవిటి రాజు మీడియాతో మాట్లాడుతూ, పిఎఫ్ఆర్డిఏ పెన్షన్ పథకంలో చేరిన కస్టమర్లకు అరవై సంవత్సరాల తర్వాత పెన్షన్ వస్తుందని, ఈ పెన్షన్ పథకంలో చేరాలంటే పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల వయసు గల వారి అర్హులని, గవర్నమెంట్ ఉద్యోగం లాగానే అరవై సంవత్సరాల తర్వాత ప్రతి నెల వెయ్యి నుండి ఐదు వేల వరకు పెన్షన్ వస్తుందని, ఈ పథకం కేంద్ర ప్రభుత్వ సాయంతో నడుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఎఫ్ఆర్ఏ రుబ్బియా వినాయక భాస్కర్, నాబార్డ్ DDM Chandrasekhar, LDM Tirupati, DRM Sriram, DM Srinivas, DMC Renuka, Rajitha తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళందరి కోఆపరేషన్ తోటి ఈ ఒక పండగలాగా మనం ప్రతి గ్రామంలోనూ ఒకటి రెండు సార్లు మనం చేయగలిగితే డెఫినెట్గా ఈ ప్రోగ్రామ్ మనం అనుకున్నంత అరేంజ్ మనం దాని వంతు సహాయకారంగా సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి ప్రతి గ్రామం సెమీ అర్బన్ సెంటర్స్లో కానీ మా యొక్క ఈ ప్రోగ్రామ్ని ఆల్రెడీ మేము డిజైన్ చేద్దామని చెప్పేసి ఈ సభ తెలియపరిచేస్తున్నాము. Thank you sir, thank you for giving.
Thank you sir. మనకి now I request NABARD D D M Chandrasekhar sir to address the A P Y program. ఈరోజు మనకు పిఎఫ్ఆర్డిఏ ద్వారా మనకి వరంగల్ జిల్లాలో అవుట్రీచ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పిఎఫ్ఆర్డిఏ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది అందరికీ కూడా ఎలిజిబుల్, అర్హులైన వాళ్ళందరికీ కూడా రీచ్ కావాలనేది ముఖ్య ఉద్దేశం. ఆ, ఈ స్కీమ్లో భాగంగా మనకి one thousand, two thousand, three thousand, four thousand, five thousand వరకు పెన్షన్ వచ్చే విధంగా ఆ, ఈ అవకాశం ఉంటుంది. ఏజీ క్రైటీరియా వచ్చేసరికి ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ వరకు మనము ఎన్రోల్ చేసుకోవచ్చు. ఆఫ్టర్ సిక్స్టీ ఇయర్స్ తర్వాత మనము పెన్షన్ పొందే అవకాశం కలుగుతుంది మనకి. ఒకవేళ సబ్స్క్రైబర్ చేసుకున్న అతను ఆ, ఏమన్నా డిమైస్, చనిపోవడం జరిగితే, స్పౌస్, భర్త చనిపోతే భార్యకి, భార్య చనిపోతే భర్తకి కంటిన్యూ చేసుకోవచ్చు. సిక్స్టీ తర్వాత వాళ్ళకి పెన్షన్ అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ ఆ, వాళ్ళిద్దరూ చనిపోయిన సందర్భాల్లో నామినీకి సర్టెన్ ఫిక్స్డ్ అమౌంట్ కూడా వస్తుంది. ఇది ఎక్సెప్ట్ అందరు ఎలిజిబుల్. ఎక్సెప్ట్ అంటే మనకు ఇన్కమ్ ట్యాక్స్ పేయర్ తప్పితే అందరూ కూడా ఎలిజిబుల్. కావున మనం పిఎఫ్ఆర్డి వాళ్ళందరికీ కూడా మన వరంగల్ జిల్లా తరఫున కూడా వాళ్ళందరికీ thanks చెప్తున్నాము. ఈ ఏరియాలో మనకి ఫస్ట్ అవుట్రీచ్ ప్రోగ్రామ్ జరుగుతుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలు.
ఈ స్కీమ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది సార్?
అమల్లోకి వస్తుంది.
అమల్లోకి వస్తుంది.
ఈ స్కీమ్ అనేది మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి స్టార్ట్ అయింది. అర్హులైన వాళ్ళందరికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ద్వారా, బ్యాంక్స్ ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా అండ్ ఆర్బీఐ ఫైనాన్షియల్ లిటరసీ ద్వారా, నాబార్డ్ ఫైనాన్షియల్ లిటరసీ ద్వారా, వీటన్నిటి ద్వారా, ఎన్జిఓస్ ద్వారా అందరికీ కూడా అవగాహన కల్పిస్తూ ఎన్రోల్మెంట్ కొరకు ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నాం.
మినిమం ఎంత కట్టాలి sir? Minimum to maximum
minimum అనేది మన ఏజ్ని బట్టి జరుగుతుంది. ఏజ్ని బట్టి ఎయిటీన్ ఇయర్స్కు ఒక ప్రీమియం, నైన్టీన్ ఇయర్స్కి ఒక ప్రీమియం అనేది ఒక చార్ట్ టేబుల్ ఉంది. దాని ప్రకారం థౌజండ్కి అయితే ఇంత, టూ థౌజండ్కి ఇంత అనేది టేబుల్.
ఇయర్లీ ఉంటుందా సార్, మంత్లీ?
ఇది పేమెంట్ చేసుకునేసరికి మనకి వచ్చేసరికి మంత్లీ చేసుకోవచ్చు, లేదా క్వార్టర్లీ, లేదా హాఫ్ ఇయర్.
ఏమన్నా బాండ్ లాంటిది ఏమన్నా ఇస్తారా సార్?
బాగుంటుంది అంటే సార్ మనకు అక్నాలెడ్జ్మెంట్ ఇస్తారు, ప్లస్ ఆటోమేటిక్గా మన అకౌంట్ నుంచి ఎవ్రీ మనం పెట్టుకున్న ఫ్రీక్వెన్సీ డెబిట్ కూడా ఆటోమేటిక్గా డెబిట్ అవుతుంది. మనము మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే అది ఎన్రోల్ చేసుకొని వదిలేయకుండా బ్యాలెన్స్ మెయింటైన్ చేసుకుంటూ కంటిన్యూ చేయాలనేది మా ఉద్దేశం.
దీనిపైన కూడా ఏమైనా లోన్స్ ఇస్తారా సార్ ఏమన్నా?
దీనికి లోన్కు సంబంధం లేదు.
అంటే పాలసీ ఎల్ఐసి టైప్ ఉంది కదా అట్లా, అట్లాంటిది ఏమన్నా?
ఇది ఒక అష్యూర్డ్ ఇన్కమ్. నో నో లేదండి, లేదు లేదు.
సార్, మీ గుడ్ నేమ్ సార్?
నా పేరు Haveli Raju, lead district manager, Warangal.